దేశ రాజకీయాలలో తాజాగా కేంద్ర మంత్రి Nitin Gatkari చేసిన వ్యాఖ్యలు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. గడ్కారీ వ్యాఖ్యానాలు ప్రధాని మోడీ సీటుకు ఎసురు పెట్టేలా ఉందని చర్చలు ఇప్పటికే కొనసాగుతున్నాయి. అయితే ఈ వ్యాఖ్యానాల వెనుక RSS కూడా ఉందని బలమైన ప్రచారం సాగుతోంది. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. అయితే RSS కేవలం మోడీ సీటుకు ఎసురు పెట్టేందుకే ప్లాన్ వేస్తోందా, లేకపోతే మరో భారీ ప్లాన్ వేస్తోందా అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారుతోంది. వాస్తవ పరిస్థితులు చూస్తుంటే RSS ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా వ్యూహరచన చేస్తోందన్నట్టు తెలుస్తోంది. మహారాష్ట్ర నాగ్పూర్లోని RSS ప్రధాన కార్యాలయము ఇందుకు కేంద్ర బిందువుగా మారుతోంది. ఇంతకు RSS వేసిన బిగ్ స్కెచ్ ఏంటి? ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా అమలు చేస్తున్న వ్యూహం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. దేశంలో రాష్ట్రంలో జరిగే రాజకీయ పరిణామాలను, ప్రభుత్వ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తుంది మా జానో జాగో టీవీ. మీ ఆదరణతో మరింత ముందుకెళ్లాలని యోచిస్తూ ఈరోజు కూడా సరికొత్త అంశంతో మీ ముందుకు వస్తున్నాము. దేశ రాజకీయాలలో కేంద్ర మంత్రి Nitin Gatkari చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. 2 రోజుల క్రితం ఓ జర్నలిస్టుల అవార్డు కార్యక్రమంలో పాల్గొన్న Nitin Gatkari తనకు ప్రధాని పదవి ఆఫర్ వచ్చిందని, అది కూడా ప్రతిపక్షాల నుంచి అని, అయితే ఆ రోజు ఆ ప్రతిపాదనను సున్నితంగా తిరస్కరించానని Nitin Gatkari చెప్పారు. Nitin Gatkari ఇన్నాళ్ళు మౌనంగా ఉండి ఇప్పుడే ఈ రకమైన వ్యాఖ్యలు ఎందుకు చేశారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది తెలుసుకోవాలంటే దేశంలో నెలకొన్న ప్రస్తుత రాజకీయ పరిణామాలు అర్థం చేసుకోవాలి. ఫస్ట్, దేశంలో మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే తన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను కలుపుకొని మూడోసారి అధికారంలోకి వచ్చింది.
తొలి రెండు పర్యాయాలు సొంత మెజార్టీతో బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పాటు అయినప్పటికీ పూర్తి మెజార్టీ బీజేపీకి వచ్చింది రెండు పర్యాయాలు. మూడోసారి ఇటీవల జరిగిన 2024 ఎన్నికల్లో మూడో పర్యాయము బీజేపీకి కేవలం 240 సీట్లు మాత్రమే వచ్చాయి. మెజార్టీ దక్కకపోవడంతో ఎన్డీఏలోని భాగస్వామ్య పక్షాలను కలుపుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఎన్డీఏలో భాగస్వామి అయిన జేడీయూ ఎప్పుడు ఎన్డీఏలో ఉంటారో ఎప్పుడు బయటికి పోతారో అన్నది తెలియని పరిస్థితి. మరోవైపు ఎల్జీపీ, ఎన్డీఏలో ఉన్న ఎల్జీపీ కూడా, లోక్ జనశక్తి పార్టీ కూడా అదే రకమైన వైఖరిని అనుసరిస్తోంది. మరోవైపు మహారాష్ట్ర నుంచి ఉన్న ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన, అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీ కూడా ఎన్డీఏలో ఉంటాయా పోతాయా అనేది చెప్పలేని పరిస్థితి. అయితే ఈ రకమైన పరిణామాలన్నిటికీ కేంద్ర బిందువు ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీయే కారణమని రాజకీయ వర్గాల్లో చర్చ ఉంది. ఇటు ఎన్డీఏ భాగస్వామి నుంచి వెళ్ళిపోవాలని భావిస్తున్న పార్టీల నుంచి లో కూడా ఉంది. ఇదే అభిప్రాయంతో, బలమైన అభిప్రాయంతో RSS కూడా ఉంది. ఈ నేపథ్యంలో RSS అనూహ్యంగా అన్ని అంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగా ఉన్న జేడీయూ కావచ్చు, TDP కావచ్చు, ఇతర ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన కావచ్చు, అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీ కావచ్చు, ఎన్డీఏకు దూరంగా ఉండేందుకు ప్రధాన కారణమైన మోడీని తప్పిస్తే ఈ భాగస్వామ్య పక్షాలు మళ్ళీ ఉండి కేంద్రంలో మళ్ళీ బీజేపీ సర్కార్ కొనసాగుతుంది. బీజేపీ సర్కార్ను కొనసాగించాలంటే అందరికీ ఆమోదయోగ్యుడైన Nitin Gatkariని తెరపైకి తీసుకొస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో RSS చాప కింద నీరులా ఓ వ్యూహాత్మకంగానే Nitin Gatkari నోట ప్రధాని వ్యాఖ్యల మాట చెప్పించారని బహిరంగ సత్యం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే RSS ఎప్పుడైనా దూకుడు స్వభావం ఉన్న నేతలని ప్రోత్సహిస్తుంది, కానీ సౌమ్యులైన నేతలను అవకాశం మేర వరకే ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు మోడీ మరింత బలంగా ఉన్న ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ తాను బలవంతునేనన్న భావనతో ఇంకా మోడీ అదే ధైర్యంగా కొన్ని వివాదాస్పద నిర్ణయాలకు ముందు తీసుకుని వెళ్తున్నారు. ఈ కారణం చేత అంటే మోడీ లాంటి వ్యక్తినే అయినా ఉత్తరప్రదేశ్కి చెందిన ఆదిత్యనాథ్ యోగిని తెరపైకి తీసుకురాకుండా మన Nitin Gatkariని తెరపైకి తేవడం కూడా ఒక వ్యూహాత్మకమైన వైఖరి ఉంది. ప్రధాన కారణం ఏంటంటే సౌమ్యుడైన Nitin Gatkari తెరపైకి వస్తే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, సెక్యులర్ వాదంతో ఉన్న కొన్ని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఎన్డీఏ కూటమి నుంచి బయటికి వెళ్ళవు అని ఇక్కడ RSS వ్యూహంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ మోడీని తప్పించి Nitin Gatkari కి తెరపైకి తీసుకురావడానికి RSS యొక్క వ్యూహం ఏమిటి అన్నది కూడా మనం చర్చించుకోవాల్సిన అంశం. ఎందుకంటే RSS యొక్క సిద్ధాంతము హిందూ రాష్ట్రము, హిందూ రాష్ట్రము పైన అంటే హిందూ రాష్ట్రం అంటే అగ్రకుల హిందూ రాష్ట్రం అన్న ప్రచారం కూడా కొన్ని వర్గాల నుంచి ఉంది. ఆ రకమైన విమర్శ కొన్ని వర్గాలు ఇప్పటికీ చేస్తున్నాయి. మనువాద సిద్ధాంతం అని, మనువాద రాజ్యం అని విమర్శ RSS యొక్క సిద్ధాంతాలపైన కొన్ని రాజకీయ పక్షాలు, కొన్ని ప్రజా సంఘాలు కొన్ని చేస్తున్నాయి. అది బహిరంగ విషయం. ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు RSS దూకుడుగున్న నేతలను ప్రోత్సహిస్తున్నప్పటికీ మోడీని తప్పించి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న యోగి ఆదిత్యనాథ్ను ఆ చోటికి తీసుకురావడం ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే యూపీలోనే ఒక రకమైన రాజకీయ సంక్షోభము నెలకొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మోడీ, Amit Shah ఉత్తరప్రదేశ్లో సీఎం పీఠం నుంచి యోగి ఆదిత్యనాథ్ను తప్పించి ఇతరులకు అప్పగించాలన్న ప్రయత్నము సాగించారు. అయితే RSS రంగప్రవేశం చేయడంతో ఆ వివాదం కాస్త ముగిసిపోయింది. ఒకవేళ యోగి ఆదిత్యనాథ్కు ఆ సీఎం పీఠం నుంచి తప్పించి ప్రధాని అభ్యర్థిగా ప్రకటిస్తే RSS యూపీ నుంచే సంక్షోభం మొదలయ్యి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ కూలిపోయే అవకాశం ఉంది, భారీ ఎత్తున కూలిపోయే అవకాశం ఉంది. కాబట్టి RSS Yogi ఆదిత్యనాథ్ను పిఎం అభ్యర్థిగా తెరపైకి తీసుకురావచ్చే ప్రయత్నం అయితే ఇప్పటికీ చేయడం లేదు. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్కు Narendra Modi కి మధ్య వార్ కొనసాగుతున్న విషయం తెలిసింది. అయితే ఆర్ఎస్ఎస్కు ఎందుకు ఈ రకమైన మోడీ చర్యలు మింగుడుపడట్లేదు అన్నది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. దాని గురించి తెలుసుకోవాలంటే కాస్త RSS యొక్క మూల సిద్ధాంతాలపైకి వెళ్ళాలి. RSS స్వాతంత్రానికి పూర్వం ఏర్పడినప్పటికీ భారతదేశం స్వాతంత్రం వచ్చాక కూడా హిందూ రాష్ట్ర ఏర్పాటు అన్న కలతో ముందుకు సాగుతోంది. ఇందుకోసం ఒక రాజకీయ వేదిక ఉండాలి, తమ కలలను తమ సిద్ధాంతాలను సాకారం చేసుకోవాలంటే ఒక రాజకీయ వేదిక ఉండాలన్న ఉద్దేశంతో నాడు జనసంఘగా ఏర్పడిన పార్టీ వివిధ రూపాల అనంతరం బీజేపీగా, భారతీయ జనతా పార్టీగా ఏర్పాటైంది. అంటే ఆనాడు జనసంఘగా ఏర్పడిన బీజేపీ వివిధ రూపాలు దాల్చి ఈరోజు బీజేపీ ఏర్పడిందంటే అది RSS యొక్క రాజకీయ వేదికనే అని బహిరంగ సత్యం. ఇది ఇలా ఉంటే బీజేపీ ఏర్పాటు అయిన నాటి నుంచి, అంటే జనసంఘ ఏర్పాటు అయిన నాటి నుంచి బీజేపీగా మారినంత వరకు RSS యొక్క డైరెక్షన్లోనే బీజేపీ యొక్క అడుగులు పడ్డాయి. ఇదే విధంగా ప్రధానిగా వాజ్పేయి అనంతరము దూకుడు స్వభావం ఉన్న ఎల్కే అద్వానీని తెరపైకి తీసుకొచ్చి తమ హిందుత్వ అంజాలను పారించాలని భావించింది RSS. వాజ్పేయి అనంతరము ఆ తర్వాత కాలంలో ఎల్కే అద్వానీని ప్రధాని అభ్యర్థిగా ఫోకస్ చేసింది RSS. RSS యొక్క యంత్రాంగమే బ్యాక్గ్రౌండ్లో ఉండి కాబోయే ప్రధాని ఎల్కే అద్వానీ అన్నట్టుగా ఫోకస్ చేసింది. కాకపోతే ఆ పర్యాయం కూడా యూపీఏ సర్కార్, కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ సర్కార్ రెండోసారి అధికారంలోకి రావడంతో జనంలో ఎల్కే అద్వానీ యొక్క ప్రభావం తగ్గిందని భావించిన RSS దూకుడు స్వభావం ఉన్న గుజరాత్ అల్లర్లతో పేరుగాంచిన ఒక విమర్శ ఎదుర్కొన్న Narendra Modi ఆయన యొక్క దూకుడు స్వభావాన్ని గమనించి అనూహ్యంగా RSS ఒక వ్యూహాత్మకంగా 2014 ఎన్నికలకు ముందు నుంచి ఓ ప్రధాని అభ్యర్థిగా మోడీని ప్రొజెక్ట్ చేసింది RSS. అంటే RSS యొక్క డైరెక్షన్ కానీ సూచన లేకపోతే బీజేపీలోని ఏ అగ్రనేత అడుగులు పడవన్నది ఇక్కడ బహిరంగంగా తెలుస్తుంది. ఈ రకంగా RSS యొక్క డైరెక్షన్లోనే ప్రధాని అభ్యర్థిగా 2014 ఎన్నికలకు ముందే మోడీ దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యబడ్డాడు. ప్రత్యామ్నాయ నేతగా, అంటే నాటి మన్మోహన్ సర్కారుకు ప్రత్యామ్నాయ నేతగా ప్రొజెక్ట్ చేయడంలో RSS సక్సెస్ అయింది. ఆ ఫలితాలు 2014లో కనిపించాయి. అనూహ్య మెజార్టీతో, బంపర్ మెజార్టీతో బీజేపీ సింగిల్ మెజార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే మోడీ 2014లో బాధ్యత చేపట్టాక తొలినాళ్లలో RSS యొక్క భావ సిద్ధాంతాలను, వారి యొక్క నేతల సూచనలు పాటించిన Narendra Modi రెండో పర్యాయము 2019 అనంతరము మళ్ళీ తిరిగి ఇంకా బంపర్ మెజార్టీతో గెలవడంతో మోడీలో యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరిగిపోవడంతో ఆయన RSS మాట వినకపోగా RSS చెప్పిందే తాను అమలు చేస్తున్నాను, తాను స్వతహాగా అమలు చేస్తున్నాను, ఆ ఐడియాలు ఏదో తన వద్దే ఉన్నాయి, ఇక RSS యొక్క మాట వినడం ఎందుకన్న వ్యూహం అనుసరించారు మోడీ. ఇది మోడీ యొక్క సన్నిహిత వర్గాలు కూడా పేర్కొంటున్నాయి, అంగీకరిస్తున్నాయి. ఈ రకంగా RSS ను దూరం చేశారు మోడీ. అంటే తన నిర్ణయాలతో RSS యొక్క ప్రమేయం లేకుండా తానే హిందుత్వ సిద్ధాంతాన్ని బలంగా తీసుకోగలిగారు. ఆ పరిణామాలు మనము మోడీ సర్కారు కొనసాగిన 10 ఏళ్ల కాలంలో మనం చూడొచ్చు. ఎందుకంటే హిందూ అజెండా పేరుతో వివాదాస్పద నిర్ణయాలు, వివాదాస్పద దాడులు, ఇటువంటి ఘటనలు మోడీ సర్కార్ హయాంలో జరిగాయన్నది మీడియాలో కూడా ప్రముఖంగా వచ్చింది. విపక్షాలు కూడా బలంగా విమర్శించాయి. ఇంతవరకు బాగానే ఉంటే RSS యొక్క ప్రభావము పార్టీ నుంచి బీజేపీ పైన కంట్రోల్ తప్పడంతో, మరీ ముఖ్యంగా Amit Shah మోడీ మీద వాళ్ళ యొక్క పట్టు తప్పడంతో కోల్డ్ వార్ మొదలైంది. ఒకానొక దశలో RSS ని ఢీకొనేంతగా మోడీ, Amit Shah ముందుకెళ్తున్నారు. అయితే పరిస్థితుల కోసం ఎదురు చూస్తున్న RSS ఇప్పుడు ఆ పరిస్థితులు రానే వచ్చాయని భావిస్తోంది. ఎందుకంటే జేడీయూ ఎప్పుడు ఎన్డీఏలో ఉంటుందో చెప్పలేను. దానికి ప్రధాన కారణం ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీయేనని రాజకీయ వర్గాల టాక్. ఇక ఏపీ విషయంలో కూడా ఏ నిర్ణయము అనుకూలంగా తీసుకుపోవడం మోడీ యొక్క చర్యనేనన్న ప్రచారం సాగుతుంది. ఈ చర్యల పట్ల చంద్రబాబు కూడా మోడీ యొక్క తీరు పట్ల లోలోన అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తుంది. ఈ విషయాలను గ్రహించిన RSS ఇదే పరంపర కొనసాగితే మోడీ సర్కారుకు మద్దతు ఉపసంహరించుకొని కూలిపోయే ప్రమాదం ఉంది. అంటే ఇటు జేడీయూ కావచ్చు, మున్ముందు ఏపీకి ఎలాంటి ప్రయోజనం చేకూర్చకపోతే TDP కావచ్చు, బయటికి వెళ్తే ఒక్కసారిగా బీజేపీ సర్కార్ కూలిపోయే, ఎన్డీఏ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ కూలిపోయే అవకాశం ఉంది. తద్వారా పరోక్షంగా ఇండియా కూటమి యొక్క సర్కార్ అధికారంలోకి వచ్చే అవకాశం లేకపోలేదన్నది RSS భావన. అంటే తన చేతుల్లో, అంటే తాను ఇంతకాలం కంట్రోల్ చేసిన బీజేపీ చేతుల్లో నుంచి ప్రభుత్వం పోతే మళ్ళీ తిరిగి తన హిందూ రాష్ట్ర కలను సాకారం చేసుకోవాలంటే కొంత సమయం ఆలస్యం అవుతుంది. మళ్ళీ వస్తుందో రాదో, మళ్ళీ లౌకిక శక్తులు బలపడి తమ సిద్ధాంతాలు అమలు కాకుండా పోతాయేమోనన్న ఆందోళన RSS లో నెలకొంది. ఈ నేపథ్యంలో మోడీని తప్పిస్తే ఎన్డీఏ కూటమి నుంచి జేడీయూ కావచ్చు, TDP కావచ్చు, మహారాష్ట్రలోని ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని ఏక్నాథ్ షిండే శివసేన కావచ్చు, అజిత్ పవార్ కావచ్చు, వీరు దూరంగా వెళ్ళరన్నది RSS భావన. మోడీని ప్రధాని పోస్టు నుంచి తప్పించి Nitin Gatkari ని తెరపైకి తీసుకొస్తే Nitin Gatkari కి ఈ అన్ని పార్టీలతో మంచి సంబంధాలు ఉన్న కారణంగా, అంతేకాకుండా ఈ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో ఉన్న ఈ పార్టీలకు వారు అడిగే కోరికలు నెరవేర్చి ఎన్డీఏ కూటమిని మరింత కాలము ముందుకు తీసుకెళ్లే ఆలోచన చేస్తోంది RSS. ఇలా కొన్నాళ్ల పాటు మరి ఎన్డీఏ సర్కారు మూడోసారి కొనసాగితే ఆ నేపథ్యంలో మరోసారి మరో నేత, ఒక హిందూ దూకుడుగా, హిందూ సిద్ధాంత దూకుడుగా చిన్న చిన్నగా క్రమక్రమంగా ప్రధాని అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేసే అవకాశం కూడా RSS కు ఉంటుంది. లేకపోతే షార్ట్ పీరియడ్లో మా అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేసిన ఫలితాలు ఆశించిన విధంగా వస్తాయి. కాబట్టి ఇండియా సర్కారు కుప్పకూలకుండా కాపాడుకోవడం మొదటి లక్ష్యమైతే, ఆ కూటమి యొక్క సర్కార్ని కాపాడుకొని 5 ఏళ్ళు కొనసాగి ఈ క్రమంలో Adithyanath యోగిని పిఎం అభ్యర్థిగా ఇప్పటి నుంచి క్రమక్రమంగా ప్రొజెక్ట్ చేస్తూ ఆ తర్వాత 2029 ఎన్నికల్లో దూకుడు స్వభావం ఉన్న యోగిని ముందుకు పెట్టి మరోసారి అధికారం చేపట్టాలనేది RSS యొక్క వ్యూహం. ఈ వ్యూహం కోసము పదునైన వ్యూహాన్ని పదును పెడుతుంది RSS. దీంతో ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఈ వ్యూహాన్ని అమలు చేస్తుంది. ఇప్పుడు మనము ఎన్డీఏ సర్కారుకు కుప్పకూలే పరిస్థితులు ఎందుకు కనిపిస్తున్నాయి అన్నది మనం తెలుసుకున్నాం. దీనికి ప్రధాన కారణం మోడీ, Amit Shah యొక్క చర్యలేనని స్పష్టంగా తెలుస్తుంది. అయితే మోడీని తప్పించి అందరికీ ఆమోదయోగ్యమైన Nitin Gatkariని తెరపైకి తీసుకురావడం ఒకటైతే, ఏదైనా పరిణామాల నేపథ్యంలో మన Nitin Gatkariని కూడా పక్కన పెట్టి ఏమైనా సర్కారు కూలిపోయే పరిస్థితి వస్తే వెంటనే ప్రతిపక్షాలకు అవకాశం దక్కకూడదన్నది కూడా ఈ RSS యొక్క వ్యూహం. ఎందుకంటే మోడీని తప్పిస్తే కాస్త సహజంగానే ఇండియా కూటమి, మరి ముఖ్యంగా రాహుల్ నాయకత్వం వస్తున్న ఇండియా కూటమి బలపడే అవకాశం ఉంది. రాహుల్ ప్రత్యామ్నాయ ప్రధానిగా కనిపించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ RSS Nitin Gatkariని తెరపైకి తీసుకొచ్చి ఒక మాట అనిపించింది, తనకు ప్రధాని అభ్యర్థిగా ఆఫర్ వచ్చిందని, అది కూడా విపక్షాల నుంచి, అంటే బీజేపీ కాకుండా విపక్షాల నుంచి, అంటే ఇండియా కూటమి నుంచే వచ్చిందన్న సంకేతాలు ఇచ్చింది. అంటే ఇండియా కూటమిలో నేతలు కూడా Nitin Gatkari యొక్క నాయకత్వాన్ని అంగీకరిస్తున్నారే తప్ప బీజేపీకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ నుంచి ఎలాంటి వ్యక్తి ప్రధాని అభ్యర్థిగా లేరు, పోటీలో లేరు, అలాంటి సమర్థవంతం ఉన్న నేత లేరు ప్రధానిగా కాంగ్రెస్లో కావచ్చు, ఇతర విపక్ష పార్టీలో లేదు అన్నట్టుగా సంకేతాలు ఇచ్చే ప్రయత్నము RSS చేసింది. ఈ సంకేతాలు ఎవరికి ఇచ్చే ప్రయత్నం చేసింది RSS అంటే దేశ ప్రజలకు. దేశ ప్రజలకు బీజేపీయే ఏకైక మార్గమని, బీజేపీ నేతలే ప్రధాని అభ్యర్థులని, బీజేపీ ఏతర పార్టీలకు చెందిన ఏ వ్యక్తి ప్రధాని అర్హత పొందే అర్హత లేదని, ప్రధాని పదవి పొందే అర్హత లేదని ఇక్కడ RSS వ్యూహాత్మకంగా తన ప్రాజెక్ట్ను చేస్తోంది. మరీ ముఖ్యంగా Rahul Gandhi ఇమేజ్ రోజు రోజుకు దేశవ్యాప్తంగా పెరిగిపోతుంది. ఎందుకంటే ఆయన తీసుకుంటున్న అంశాల ఉండగా ఆయన ప్రజలతో మమేకమవుతున్న విధానం కూడా ఇప్పుడు బీజేపీతో పాటు RSSలో గుబులు పుట్టిస్తుంది. ఆ Rahul Gandhi ఎక్కడికి వెళ్ళినా వివిధ సామాజిక వర్గాలు, అట్టడుగు వర్గాలతో మమేకమవుతూ వారి యొక్క సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అట్టడుగు వర్గాలు, వివిధ సామాజిక వర్గాలే కాదు, వివిధ కుల వృత్తులు, వివిధ రకాల జీవన విధానం గడుపుతున్న ప్రజలతో కూడా ఆయన నేరుగా మమేకమై వారి యొక్క సమస్యలను కనుగొనే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కనుగొనే ప్రయత్నం చేస్తున్నారనికంటే ఆ వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా చెప్పొచ్చు. సహజంగా ఏదైనా ఒక పేరుగాంచిన నేత తమ వర్గానికి వచ్చినప్పుడు నిరాశ నిస్పృహతో ఉన్న సామాజిక వర్గము అతన్నే తమ యొక్క నాయకుడుగా భావించే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని పసిగట్టిన RSS మన Rahul Gandhi ఇమేజ్ని కూడా దెబ్బకొట్టాలంటే Nitin Gatkariనే ప్రధాని అభ్యర్థిగా ప్రకటించడంతో పాటు ప్రతిపక్షాల నుంచి కూడా తనకు ప్రధాని అవ్వాలనే సూచన వచ్చిందని Nitin Gatkari ద్వారా చెప్పించడంతో ప్రతిపక్షాల నుంచి ఎలాంటి ప్రధాని అభ్యర్థి లేడని, అంత సమర్థవంతమైన నేత లేరని చెప్పకనే చెప్పించింది RSS. ఈ రకమైన ప్రచారం తెరపైకి తీసుకొచ్చి ఇటు మోడీని తప్పించి అటు Rahul Gandhi యొక్క ఇమేజ్ను తగ్గించి మళ్ళీ తన యొక్క హిందూ రాష్ట్ర భావాలను, కళను సాకారం చేసుకునేందుకు బీజేపీని మరింత కాలం కొనసాగించేలా, మరింత కొంతకాలం అధికారం చలాయించేలా వ్యూహరచన చేస్తుంది RSS. ఇలా RSS ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా తన వ్యూహాన్ని పదును పెడుతుంది. మిత్రులారా, మా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano Jago TVకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.